పాకిస్థాన్ పౌరసత్వాన్ని దాచిపెట్టి ప్రభుత్వ ఉద్యోగం పొందిన మహిళ మూడున్నర దశాబ్దాల తర్వాత వెలుగులోకి వచ్చిన ఘటన. పాక్ పౌరసత్వాన్ని దాచిపెట్టి ఓ మహిళ దాదాపు మూడున్నర దశాబ్దాలుగా ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న సంఘటన ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ జిల్లాలో వెలుగులోకి వచ్చింది. నిందితురాలు మహిరా అఖ్తర్ అఖ్తర్ అలియాస్ ఫర్జానా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పాక్ పౌరుడిని వివాహం చేసుకొని ఆ దేశ పౌరురాలయ్యారు. తన భర్త నుంచి విడాకులు తీసుకొని పాక్ పాస్పోర్ట్తో ఆమె ఆమె భారత్కు చేరుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్థానిక వ్యక్తిని వివా వివాహమాడారు. ఆ సమయంలో తనను భారత పౌరురాలుగా పేర్కొంటూ ఉత్తరప్రదేశ్ ప్రాథమిక విద్యా విభాగంలో ఉద్యోగం పొందారు. ఆమెకు పాక్ పౌరసత్వం ఉందని బయటపడడంతో తొలుత సస్పెండ్ చేశారు. తర్వాత విధుల నుంచి తొలగించారు. పోలీసులకు పోలీసులకు ఫిర్యాదు చేసిన ఉన్నత విద్యా మండలి ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తులో మరికొన్ని కీలకమైన అంశాలు వెలుగులోకి వచ్చే వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ మహిళ పాకిస్తాన్ స్పైకి చెందిన మహిళగా కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నట్టు తెలుస్తుంది. దాదాపు మూడు దశాబ్దాలుగా మూడున్నర దశాబ్దాలుగా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఇప్పటి వరకు ప్రభుత్వం ఎందుకు కనిపెట్టలేకపోయిందనేసి ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న.